Hello students, welcome back to your favourite channel, that is Physics Kalashala. So ఈ రోజు వీడియోలో మనం EAMCET ranks and best colleges choose చేసుకోవడం ఎలా. సో మీకు అందరికీ EAMCET results అయితే వచ్చేసినాయి, మీ ర్యాంక్ ఎంతో మీకు ఇప్పుడు తెలుసు. సో ఇప్పుడు ఎవరికైతే మంచి ర్యాంక్ వచ్చిందో they will get the top colleges. అది వాళ్ళకి అంటే ఇక బ్రాంచ్ కోసం వాళ్ళు, సో నాకు ఈ కాలేజీలో ఈ బ్రాంచ్ వస్తుందా, ఈ కాలేజీలో ఈ బ్రాంచ్ వస్తుందా అన్న కొంచెం డౌట్స్ ఉన్నాయి. సో అండ్ కొంచెం పెద్ద ర్యాంక్ వచ్చి, సో ఎక్కువ ర్యాంక్ వచ్చింది, వాళ్ళు ఇప్పుడు బెస్ట్ కాలేజెస్ కోసం చూస్తున్నారు. వాళ్ళు అనుకుంటున్న బ్రాంచ్ వస్తుందా రాదా. సో అసలు దాన్ని మనం ఎలా చూసుకోవాలి, ఏ కాలేజ్ వస్తుంది సార్, అసలు నేను ఇదంతా ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలి, ఏ కాలేజెస్ని వెబ్ ఆప్షన్స్లో ఫస్ట్ పెట్టుకోవాలి. సో ఇది చాలా చాలా మందికి ఉన్న డౌట్. సో దీనికోసమే అందరూ కూడా వేరే వాళ్ళ మీద డిపెండ్ అవుతుంటారు. సో పెయిడ్ మెంటర్షిప్స్లో కానీ లేదంటే ఇంకొక విధానం ద్వారా కానీ, సో ఇట్లా వేరే వేరే వాళ్ళ మీద డిపెండ్ అవుతుంటారు. బట్ ఇదంతా చేయకుండా సో మీరు కొంచెం హోంవర్క్ చేయండి. సో నేను ఇప్పుడు చెప్తాను అది ఎలా చేయాలి. అండ్ మీరు కొంచెం రీసెర్చ్ చేశారనుకోండి, సో మీ ర్యాంక్కి తగ్గట్టు మీరే ఒక కాలేజెస్ లిస్ట్ని మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓకేనా? దాంట్లో ఇంకేమైనా డౌట్స్ ఉంటే however we have the free mentorship program. మీరు నాకు ఒక్క రూపాయి కూడా పే చేయాల్సిన అవసరం లేదు కాబట్టి, సో మీరు ప్రిపేర్ చేసుకున్న లిస్ట్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయి మీకు, సార్ ఈ కాలేజ్ ముందు పెట్టాలా, లేదంటే ఈ కాలేజీలో ఈ బ్రాంచ్ చూజ్ చేసుకోవచ్చా, సో ఈ కాలేజీలో ఈ బ్రాంచ్ ఓకేనా, ప్లేస్మెంట్స్ ఉన్నాయా లేవా అని అలాంటి విషయాల్లో నేను హెల్ప్ చేస్తాను మెంటర్షిప్లో. So I'm not going to charge a single rupee also కదా. కాబట్టి సో మీరు చేయాల్సింది ఏంటంటే నేను చెప్పినట్లు కొంచెం హోంవర్క్ చేయండి. సో మీ ర్యాంక్ అండ్ దానికి ఏ ఏ కాలేజెస్ వస్తాయి, అది అసలు ఎక్కడ కంపేర్ చేసుకోవాలి అన్నది చాలా మంది స్టూడెంట్స్కి తెలియదు, అవునా? సో అది నేను మీకు ఈ రోజు వీడియోలో చెప్తాను. సో వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. డెఫినెట్గా యూజ్ అవుతుంది. సో మీరంతా క్వాలిఫై అయ్యారు, క్వాలిఫై అయిన వాళ్ళ కొంచెం ఎక్కువ ర్యాంక్ వచ్చిన వాళ్ళు అసలు మంచి కాలేజెస్ని చూజ్ చేసుకోవడం ఎలా. సో ఇక క్వాలిఫై కాని స్టూడెంట్స్ ఎవరైనా ఉన్నా కూడా సో వాళ్ళు ఒకసారి నన్ను కాంటాక్ట్ అవ్వమని చెప్పండి. సో వాళ్ళకి డిగ్రీ కానీ ఏ ఆప్షన్స్ బాగుంటాయి అని సో మనం వాళ్ళకి సంబంధించి కెరీర్ గైడెన్స్ ఇద్దాం, ఓకేనా? చలో, సో ఇక ఒక డీటెయిల్స్లోకి వెళ్దాం చూడండి. So first thing, we have the free mentorship program. ఇంకా ఎవరికైనా మీ ఫ్రెండ్స్కి తెలియకపోతే సో వాళ్ళకి ఒకసారి ఇన్ఫార్మ్ చేయండి. So they just need to contact me on this number. So ఈ నెంబర్ వాట్సాప్ చేస్తే మోస్ట్లీ నేను రిప్లై ఇస్తాను. చాలా మంది స్టూడెంట్స్కి అయితే ఇస్తున్నాను, బట్ కొన్ని ఫ్లోలో ఒక 10-15 మెసేజ్లు ఒకసారి వచ్చేసరికి దాంట్లో ఒక ఇద్దరు ముగ్గురు మిస్ అయిపోయి ఉంటారు. బట్ నేను డైలీ చెక్ చేస్తున్నా. డెఫినెట్గా మీకు కౌన్సిలింగ్కి కొంచెం టైం ఉంది కాబట్టి కౌన్సిలింగ్ వరకు మీకు perfect list and perfect colleges నేను ఇస్తాను, ఓకేనా? Don't worry about that. So ఇప్పుడు సార్, ఇప్పుడు నా ర్యాంక్, సో కొంచెం పెద్ద ర్యాంక్ ఉంది, బిగ్ ర్యాంక్.
Or some moderate rank ఉంది. సో దీంట్లో నాకు టాప్ కాలేజ్ కావాలి. సో నేను చేయాల్సిన హోంవర్క్ ఏంటి అని అంటే, ఫస్ట్ మీరు చేయాల్సిన పని ఏంటి అంటే మీ ర్యాంక్కి ఏ కాలేజ్ వస్తుందో కావాలి, అవునా? సో కాలేజ్ కంటే ముందు మీరు ఏంటి అని అంటే డిసైడ్ the branch. So నాకు నా ర్యాంక్కి ఇది వస్తే దీంట్లోకి వెళ్తా, ఇది వస్తే దీంట్లోకి వెళ్తా కాకుండా నీ ఇంట్రెస్ట్ ఏంటి అసలు, నువ్వు సిఎస్సి చేద్దాం అనుకుంటున్నావా, సిఎస్ఎం చేద్దాం అనుకుంటున్నావా, సిఎస్డి చేద్దాం అనుకుంటున్నావా, IT చేద్దాం అనుకుంటున్నావా, సైబర్ సెక్యూరిటీకి వెళ్దాం అనుకుంటున్నావా, లేదంటే ఈసీకి వెళ్దాం అనుకుంటున్నావా? సో ఇట్లా నువ్వు మెకానికల్, సివిల్, ఇట్లా డిఫరెంట్ బ్రాంచెస్ నీకు ఏది నచ్చితే అది first decide the branch. So branch decide అయిన తర్వాత సో మీ ర్యాంక్ సమ్ ఎక్స్ ర్యాంక్ ఉంది, ఎంతో అది ఇక్కడ నేను చెప్పట్లే, ఒక 60,000, 70,000, 80,000, సో ఎంతో ర్యాంక్ ఉంది. సో ఈ ర్యాంక్కి నీకు ఇప్పుడు కాలేజెస్ ని ఫిల్టర్ చేసుకోవడం రావట్లే. సో నాకేంటి సార్, నాకు సిబిఐటి వస్తుందా, నాకు వాసవి వస్తుందా, నాకు విఎన్ఆర్ విజ్ఞాన్ జ్యోతి వస్తుందా, నాకు గోకరాజు రంగరాజు వస్తుందా అని అడుగుతున్నారు స్టూడెంట్స్ 80,000కి. సో కొంతమంది స్టూడెంట్స్కి ఎవరైతే మనం కట్ ఆఫ్స్ కరెక్ట్ ఎవరు ప్రెడిక్ట్ చేయలేరు. కొన్ని లాస్ట్ కొన్ని ఇయర్స్ లో చూసుకుంటే టాప్ కాలేజెస్ లో 30-35,000 వరకు కూడా మనకి కట్ ఆఫ్స్ వెళ్ళినాయి. కేటగిరీని బట్టి, వాళ్ళకున్న క్వాలిఫికేషన్స్ బట్టి, అంటే ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ సర్టిఫికేట్స్ ఉంటాయి కదా, లైక్ ఎన్సిసి కానీ, లేదంటే స్పోర్ట్స్ కోటాలో కానీ, క్యాప్ కానీ, సో ఇట్లా పీడబ్ల్యూడి కానీ, సో ఇట్లా ఉన్నప్పుడు వాళ్ళకి కట్ ఆఫ్స్ అనేవి కొంచెం ఇంక్రీజ్ అవుతుంటాయి. సో వీటన్నిటిని మీరు దృష్టిలో పెట్టుకొని మీరు చేయాల్సింది ఏంటి అని అంటే, సో ఒక last 2 to 3 years cut off చూడాలి. Last 2 to 3 years cut offs, అంటే జాగ్రత్తగా చూడమ్మా, last 2 to 3 years cut offs. Sir మరి ఇక్కడ ఇప్పుడు ఎలా చూడాలి వీటిని, అసలు ఎలా కంపేర్ చేసుకోవాలి అని అంటే, నేను మీకు సింపుల్ గా ఎవరి మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు. సో మీరు అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళండి. సో tgeapcet.nic.in. So మీరు ఇట్లా అఫీషియల్ వెబ్సైట్కి వెళ్తే, సో మీకు ఫస్ట్ ఫేజ్ లో, ఈ ఫస్ట్ ఫేజ్ లో లాస్ట్ ర్యాంక్ స్టేట్మెంట్ ఎంత ఉంది, so last rank statement in the second phase, last rank statement in the final phase. So ఈ 3 ఫేజెస్ the మీరు ఇట్లా క్లిక్ చేశారనుకోండి, మీకు ఇక్కడ ఎక్సెల్ డౌన్లోడ్ అయిపోతుంది. సో ఇప్పుడు ఎక్సెల్ ని కనుక మీరు ఓపెన్ చేస్తే దీంట్లో మీకు ప్రతి కాలేజ్ the, తెలంగాణలో ఉన్న every college, for example, so ఇప్పుడు అనురాగ్ కాలేజ్ ఉంది, అటానమస్ కాలేజ్, ఇది కాదు హైదరాబాద్ తీసుకుందాం. So better let me take ACE college ఉంది గట్కేసర్లో. సో ఈ ఏస్ కాలేజ్ the అది కో ఎడ్యుకేషనా లేదంటే ఓన్లీ గర్ల్సా ఉమెన్సా, సో అది మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. అండ్ మీరు ఒక్కసారి ఇక్కడ అబ్జర్వ్ చేస్తే, సో మీకు OC boys, OC girls, BCA girls, BCA boys, so ఇట్లా ప్రతి వాళ్ళకు కూడా ఏ బ్రాంచ్ కి ఎంత కట్ ఆఫ్ ఉందో చూడండి. సో ఇక్కడ మీకు బ్రాంచెస్ లిస్ట్ చేస్తారు. సో ఇది ఎంఈసి అంటే mechanical, so CSM, CSE and ECE. So ఇట్లా ఈ కాలేజెస్ కి మీకు ఎంత కట్ ఆఫ్ ఉంది, మీ కేటగిరీ ఏంటి, మీరు ఎంచుకుంటున్న బ్రాంచ్ ఏంటి.
మీరు ఏం చేయండి అంటే కొంచెం ఒక మీకోసమే కదా, సో ఎవరో మీకు ఇచ్చే బదులు మీది మీరు హోంవర్క్ చేసుకుంటే ఒక 2 to 3 hours పడుతుందేమో మ్యాక్సిమం. సో మీరు చేయాల్సింది ఏంటి, ప్రతి కాలేజీ చూడండి. సో మీరు BCA or BCB or OC or EWS, me rank ఉంది, మీ ర్యాంక్ దగ్గరలో ఏమేమి ఉన్నాయి ఒక ±5,000లో పెట్టుకోండి. ±5,000లో మీ ర్యాంక్కి ఈ కాలేజ్ వచ్చే ఛాన్స్ ఉంది. ఈ ఇయర్ ఏపీ స్టూడెంట్స్ లేరు కాబట్టి సో మీ ర్యాంక్కి కొంచెం ఒక 5,000 let's say for example ఒక పర్టికులర్ ఎక్స్ కాలేజ్ ఉంది, దాంట్లో కట్ ఆఫ్ వచ్చేసరికి లాస్ట్ ఇయర్ సిఎస్సి బ్రాంచ్కి 35,000 ఉంది. ఈ ఇయర్ నీ ర్యాంక్ 42,000 ఉంది. నువ్వేం చేయాలంటే ఆ కాలేజ్ కూడా నీకు వచ్చే స్కోప్ ఉన్నట్టుగా పక్కన రాసుకో, అర్థమైందా? సో అట్లా నువ్వు హోంవర్క్ చేయి. నీ 35,000 రేంజ్ లో ఉన్న కాలేజెస్ 35,000 నుంచి 45,000, 50,000 వరకు, 50,000 కట్ ఆఫ్ ఉన్న కాలేజెస్ అన్ని లిస్ట్ చేసుకో. అది నీకు మెయిన్ ప్రియారిటీ. నీకు సిఎస్సి బ్రాంచ్ కావాలి, ఫస్ట్ సిఎస్సికి సంబంధించి ఏ ఏ కాలేజెస్ 50,000 కట్ ఆఫ్స్ లో ఉన్నాయి లాస్ట్ ఇయర్, ఓకేనా? అట్లనే నీకు సిఎస్ఎం కూడా ఇంట్రెస్ట్ ఉంది, సిఎస్ఎం కూడా ఏ ఏ కాలేజెస్ ఉన్నాయి మళ్ళీ ఒకసారి లిస్ట్ చేసుకో. నీకు సిఎస్డి కూడా ఇంట్రెస్ట్ ఉంది, తర్వాత ఏ ఏ ఉన్నాయి. నీకు ఈసీ ఇంట్రెస్ట్ ఉంది, ఈ 50 నీకు 35 ర్యాంక్ వచ్చింది, నువ్వు 50 వరకు కట్ ఆఫ్స్ ఏ ఏ కాలేజెస్ వస్తున్నాయి. నువ్వు కనుక ఇట్లా కొంచెం హోంవర్క్ చేసావనుకోండి, సో నీ ర్యాంకుకు తగ్గట్టు సో పెద్ద ర్యాంక్ అయినా సరే నీకు ఛాన్స్ దొరుకుతుంది. ఎందుకంటే కౌన్సిలింగ్ లో సో నువ్వు ఇచ్చే వెబ్ ఆప్షన్స్ ప్రియారిటీని బట్టి నీకు మంచి కాలేజ్ వచ్చే ఛాన్స్ ఉంది. చాలా మంది స్టూడెంట్స్ ఏం చేస్తారంటే వాళ్ళకి తెలియక ఏదో సిబిఐటి వాసవి అన్ని ఇవి పెట్టేసి తర్వాత ఏదో ఒక నార్మల్ కాలేజ్ తీసుకొచ్చి మధ్యలో పెడతారు. సో ఆ నార్మల్ కాలేజ్ వచ్చేస్తుంది వాళ్ళకి. అలా కాకుండా మీరు ఒక ఆర్డర్లో, పర్టికులర్ ఆర్డర్లో ఫస్ట్ కాలేజెస్ ఆర్డర్ తెలుసుకోండి, ఒక టాప్ 50 కాలేజెస్ తెలుసుకోండి, ఓకేనా? ఆ టాప్ 50 కాలేజెస్ తెలుసుకున్న తర్వాత మీ ర్యాంక్, మీకు కావాల్సిన బ్రాంచ్ అండ్ మీ కేటగిరీకి ఆ ఇయర్ కట్ ఆఫ్ ఎంత ఉంది. సో 2024 అయితే మీకు ఇక్కడ చెప్పాను. సో ఇక్కడ నుంచి సింపుల్ గా డౌన్లోడ్ చేసుకోవచ్చు. So first phase, second phase and final phase. So first phase లో అదే కాలేజ్ లో సిఎస్సి ఒక 40,000 క్లోజ్ అయింది. సెకండ్ ఫేజ్ లో ఒక 43,000 వరకు వెళ్ళింది. థర్డ్ ఫేజ్ లో ఒక 48,000 వరకు వెళ్ళింది. సో అంటే నీకు 50,000 ర్యాంక్ ఉన్నా కూడా నీకు ఇక్కడ వచ్చే ఛాన్సెస్ ఉన్నట్లు అని అర్థం అనమాట. నువ్వు అలా క్యాలిక్యులేట్ చేసుకోవాలి. వాటన్నిటిని ఒక లిస్ట్ కనుక నువ్వు ప్రిపేర్ చేసుకుని ఒక నోట్బుక్ లో, సో ఫైనల్ నీకు కౌన్సిలింగ్ టైం వరకు వెబ్ ఆప్షన్స్ లిస్ట్ అంతా నీ దగ్గర ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్, సో నీ టాప్ ప్రియారిటీ ఇది ఒక టాప్ కాలేజ్ నాకు కావాలి, అది ఫస్ట్ ప్రియారిటీ. దాంట్లో సిఎస్సి పెడతావు, తర్వాత సిఎస్ఎం పెడతావు, తర్వాత సిఎస్డి పెడతావు, తర్వాత సిఎస్సి పెడతావు. అదే కాలేజీలో 4 ఆప్షన్స్ పెట్టేస్తావు. తర్వాత నెక్స్ట్ నీకు ఇంకొక కాలేజీ బాగా ఇష్టం, మంచి పర్ఫార్మెన్స్ ఉంది, మంచి ప్లేస్మెంట్స్ ఉన్నాయి అని అనుకున్నారనుకోండి. సో ఆ కాలేజీ ఏం చేస్తావు, నెక్స్ట్ సెకండ్ లిస్ట్ లో వేసేసుకొని సో మళ్ళీ దాంట్లో ఫస్ట్ సిఎస్సి పెడతావు, తర్వాత సిఎస్ఎం, తర్వాత సిఎస్డి, తర్వాత సిఎస్సి. లేదు నీకు ఈసీ ఇంట్రెస్ట్ ఉంటే ఈసీ పెట్టేసుకుంటావు.
Mechanical or civil interest ఉంటే మెకానికల్ are civil. So ఇట్లా మీరు లిస్ట్ చేసుకోండి. ఏదన్నా మీ కాలేజ్ గురించి ఇంకా డౌట్ ఉందనుకోండి, మీరు జస్ట్ ఆ కాలేజ్ పేరు కొట్టేస్తే మీకు ఆ కాలేజీకి సంబంధించి లాస్ట్ 3-4 ఇయర్స్ కట్ ఆఫ్స్ ఆ కాలేజ్ వెబ్సైట్ లో ఉంటాయి. మీరు ఒకసారి ఆ పర్టికులర్ కాలేజ్ వెబ్సైట్కి వెళ్ళండి, అసలు ప్లేస్మెంట్స్ ఎలా ఉన్నాయి, సో వాళ్ళ కట్ ఆఫ్స్ ఎలా ఉన్నాయి. మీరు ఏది కూడా ఎవరి మీద, నా మీద అయినా సరే డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు. మీకు ఏదైనా డౌట్ ఉంటే I will help it out. But so మీ అంతటా మీరు ఒక లిస్ట్ ప్రిపేర్ చేసుకుంటే సో అది డెఫినెట్ గా మీకు యూజ్ అవుతుంది. ఒకసారి ఆ వెబ్ ఆప్షన్స్ పెట్టాక సార్ ఇది కరెక్టేనా మీరు చూడండి అంటే నేను చూసి చెప్తా, లేదమ్మా ఈ కాలేజ్ ఇట్లా కాదు, దీన్ని ముందుకు జరపండి, దీన్ని వెనక్కి జరపండి అని నేను చెప్తాను. అట్లా మీరు ఒక లిస్ట్ ప్రిపేర్ చేసుకోండి. సో సెల్ఫ్ గా కనుక మీరు ఇట్లా రీసెర్చ్ చేసుకుంటే మీకు మంచి కాలేజ్ అండ్ మంచి బ్రాంచ్ వచ్చే ఛాన్స్ ఉంది. ఓకేనా? So hope you guys understood. So ఇది ఎలా చేయాలి ఏంటి అనేసి ఫస్ట్ మీరు బ్రాంచ్ డిసైడ్ అవ్వండి. నా ర్యాంక్కి ఇది వస్తే ఇది వెళ్ళిపోతా, అది వస్తే అది వెళ్ళిపోతా, అట్లా కాకుండా so first decide the branch and then colleges ఆ ర్యాంక్ రేంజ్ లో ఏమున్నాయి వాటన్నిటిని లిస్ట్ చేసుకుని ఆర్డర్లో పెట్టుకోండి. ఓకేనా? సో చాలు. సో ఇది ఈ రోజు వీడియోకి సంబంధించిన ఇన్ఫర్మేషన్. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, చాలా వాల్యుయబుల్ ఇన్ఫర్మేషన్, చాలా మందికి తెలియదు. తెలియకుండా మీ సీనియర్స్ని అడగడం, నాలాంటి వాళ్ళని అడగడం, ఇంకొకరిని అడగడం అట్లా చేస్తుంటారు. బట్ ఫస్ట్ మీరు హోంవర్క్ చేయండి, దాని తర్వాత నేను హెల్ప్ చేస్తాను మళ్ళీ. ఓకే, సో ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అండ్ ఎవరైనా క్వాలిఫైగా కాని వాళ్ళు ఉన్నా కూడా ask them to contact me. So వాళ్ళకు కూడా హెల్ప్ చేద్దాం. Okay, so thank you guys. Subscribe the video, share it with your friends. So thank you so much. Will meet in the next video. Till then keep studying. All the very best. Bye.